ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా అక్టోబర్ నెల 6వ తారీఖు 2025 సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము దేవుని యందు పరిపూర్ణమైన నమ్మకము. దేవుని యందు పరిపూర్ణమైన నమ్మకము. దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథం 27వ కీర్తన మొదటి 2 వచనాలు. యెహోవా నాకు వెలుగును రక్షణ ఉన్నాడు, నేను ఎవరికి భయపడదును? యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి వెరుతును? నా శరీర మాంసం తినుటకై దుష్టులు నా మీదకి వచ్చినప్పుడు, నన్ను బాధించి శత్రులు నా మీదకి వచ్చినప్పుడు వారు తొట్రిల్లి కూలిరి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించుగాక. దేవుని బిడ్డలు, దేవుని వాక్యలు మనం చూసినట్లయితే అక్కడ దావీదు భక్తుడు తన వ్యక్తిగతమైనటువంటి అనుభవాన్ని ఇక్కడ తెలియజేస్తున్నాడు. యెహోవా నాకు వెలుగును రక్షణ ఉన్నాడు, నేను ఎవరికి భయపెడుదును? యెహోవా నా ప్రాణదుర్గము, నేను ఎవరికి వెరుతునని నా అనే వ్యక్తిగతమైన పలుకు చూడండి దేవుని బిడ్డారా. దావీదు భక్తుడు నమ్మకం వ్యక్తిగత అనుభవం మీద ఆధారపడింది. సంవత్సరాల తరబడి దావీదు ఎన్నో కఠినమైన పరిస్థితులకి తెచ్చాడు. ఎప్పుడు కూడా దేవుడు దావీదుని విడిచిపెట్టలేదు. తప్పిపోయిన కుమారుని దృశ్యాన్ని చూడండి దేవుని బిడ్డారా. ఒంటరిగా పందులు మేపుతూ ఇంటికి ఎంతో దూరంలో ఉన్నాడు. అయితే వాడికి బుద్ధి వచ్చినప్పుడు, నా తండ్రి సేవకులు మంచి బట్టలు వేసుకుంటున్నారు, మంచి ఇళ్లలో నివసిస్తున్నారు, మంచి జీతం అందుకుంటున్నారు, వాళ్ళు గౌరవంగా బ్రతుకుతున్నారు, నేను ఇక్కడ అన్య దేశంలో ఉన్నాను, ఇక నేను ఇంటికి వెళ్తాను, నా తండ్రితో ఇలా చెప్తాను అనుకున్నాడు. తప్పిపోయిన కుమారుడు ఎప్పుడూ మర్చిపోయిన తండ్రి జ్ఞాపకాలు తిరిగి త్రవ్వుకున్నాడు. తండ్రి తనను కనీసం ఉదారంగా తన సేవకుని చూసినట్టే చేస్తాడనుకున్నాడు. తన తండ్రి సేవకులతో ఎలా ప్రవర్తించాడు, ప్రేమగా చూసేవాడు అతనికి తెలుసు. గనుక దావీదు భక్తుడు తన కష్టకాలంలో దేవుని గూర్చి తనకు వ్యక్తిగతంగా తెలిసిన వాటి మీద ఆధారపడ్డాడు. దేవుని స్తోత్రం కలుగుగాక. గతంలో దావీదు దేవుడు అనుసరించిన విధానాలు మనం చూస్తున్నాం. ఈ 27వ కీర్తన 2వ వచనంలో, నా శరీర మాంసం తినుటకై దుష్టులు నా మీదకి వచ్చినప్పుడు, నన్ను బాధించి శత్రువులు నా మీదకి వచ్చినప్పుడు వారు తొట్టులు కూలిలని. ఇది దావీదు యొక్క గత అనుభవం. శత్రులు ఎంత క్రూరంగా మీదికి వచ్చినప్పటికీ వాళ్ళు ఏ కీడు చేయలేకపోయారు. ప్రతిసారి దేవుడు దావీదును తప్పిస్తూనే ఉన్నాడు. దేవుని బిడ్డ, ఈ ఉదయకాలంలోని ఏ శత్రువు, వ్యాధి అనే శత్రువు, లేకపోతే నా కష్టాలు సమస్యలైన శత్రువు, ఏ శత్రువుని బాధిస్తున్నారు, ఎవరిని మిమ్మల్ని అన్యాయంగా అక్రమంగా మీ మీద పడి మిమ్మల్ని బాధిస్తున్నారు, భయపడొద్దు దేవుని బిడ్డ. ఈ వాగ్దానం పట్టుకొని దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయండి. దేవుడు ఆనాడు దావీదును తప్పించిన దేవుడు, దావీదు పట్ల వెలుగుగా రక్షణగా ఉండి కృప చూపించిన దేవుడు ఈ ఉదయకాలంలో ప్రభు మీ పట్ల కూడా అద్భుతాలు చేయగలడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన సొంత జీవితాలు కూడా ఇటువంటి అనుభవాలు మనకు ఉన్నాయి. దేవుని కృపలను, మంచితనాన్ని, అద్భుతాలని వ్రాసుకొని ఉంటే అవి లెక్కలేని ఉన్నాయి.
10 సంవత్సరాల వయసులో ఆయన నన్ను దర్శించి రక్షించాడు. దేవుని బిడ్డారా, దేవుని యొక్క కృప, దేవుడు ఎన్నో చనిపోయిన నన్ను ప్రభు బ్రతికించాడు. దావీదులాగా మనం కూడా స్థిరంగా ఉండి ఆయన మీద నమ్మకం ఉంచుదాం. ఎంతవరకు దేవుడు మనకు సహాయం చేశాడని చెప్పుకుంటాం. శత్రువులు మన మీదకి చెలరేగినప్పుడు ఆయన సన్నిధి దూత కావలిండి మనల్ని రక్షించునని చెప్పగలుగుతాం. దేవుని బిడ్డలు, ఎలాంటి సమస్య అయినా పర్వాలేదు, దేవుని వాగ్దానం పట్టుకొని ప్రార్థన చేయండి. ఆ 27 కీర్తన మొదటి 3వ వచనంలో, నాతో యుద్ధం చేయుటకు దండు దిగినను నా హృదయం భయపడదు, నా మీదకి యుద్ధం రేగినను దేనిలో నేను ధైర్యం విడవకుందని అంటాడు. సమూయేలు తను రాజుగా అభిషేకించాడు కనుక తాను జయిస్తానని దావీదుకు తెలుసు. పరిశుద్ధ తైలం రహస్యంగా అతని తల మీద పోయబడింది. దేవుడు అతనికి సింహాసనాన్ని వాగ్దానం చేశాడు. సౌలు అతని సైన్యం అంతా కలిసి తనను ద్వేషించిన ఆ సింహాసనం మీద తాను కూర్చోకుండా అడ్డుకోలేరు. తన భవిష్యత్తు దేవుని చేతిలో ఉంది. మన భవిష్యత్తు కూడా ఆ ప్రభు చేతిలో ఉందన్న విషయాన్ని మనం ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. దేవుని బిడ్డ, ఈ ఉదయకాలంలో ప్రభు నీతో మాట్లాడుతున్నాను. ఏ దేశంలో, ఏ రాష్ట్రంలో, ఏ ప్రాంతంలో ఈ మాటలు మీరు వింటున్నారు, పరిశుద్ధాత్మ దేవుడి సమయంలో ఏ శత్రువుతో, ఏ వ్యాధితో, ఏ కష్టంతో, ఏ సమస్యతో, ఏ ఆర్థిక ఇబ్బందితో, దేవుని బిడ్డ ఏ రోగంతో మీరు బాధపడుతున్నారు, ఇప్పుడే మీ బలమైన కార్యం ప్రభు మీ పట్ల జరిగించగలడు. శత్రు కార్యాలు లయపరిచి మీ పట్ల అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించి గొప్ప జయమిచ్చి మీకు ప్రాణదుర్గంగా ఆయన ఉంటాడు, నడిపిస్తాడు, బలపరుస్తాడు. ఈ వాగ్దానం పట్టుకొని ప్రార్థన చేయండి. దేవుడి మాటలు దీవించును కాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధులైన మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్న మీ అందు పరిపూర్ణమైన నమ్మకం ఆనాడు దావీదు భక్తుకున్నట్లుగా మాకు కూడా దయచేయండి తండ్రి. ఈ వర్తమానం వింటూ షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరూ దీవించండి. వారి ప్రతి అవసరం తీర్చండి. ఎవరు వ్యాధులతో, కష్టాలతో, సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారు, ఇప్పుడే నీ బలమైన కార్యం జరిగించుకోండి. ఐసీయూలో ఇంటెన్సివ్ కేర్లో ఉంచబడిన ఆయన సీరియస్ కండిషన్లో బిడ్డలు ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదములు ప్రవహింపజేస్తున్నాను నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల ప్రకటిస్తున్నాను తండ్రి. దిక్కులేని బిడ్డలతో ఉండండి, దరిద్రులతో ఉండండి, తండ్రి లేని బిడ్డలతో ఉండండి. నీ కార్యం చేయండి తండ్రి. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పబడుతున్న యవన బిడ్డలకు ఈ నెలలో అద్భుతం జరిగించుకొని వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో అద్భుతంగా వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. మా దేశాన్ని, మా దేశ ప్రజలను, ప్రపంచ దేశాన్ని, మా నాయకులను, ప్రపంచ నాయకులు దీవించి రక్షించుకోండి. ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి నాయన వారు మరి ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతము కాపాడిన దూతలు కావలించమని, కృపాక్షేమలన్నీ బిడ్డల వంట వచ్చినట్టు చేయమని, మహిమ నీకే ఘనత నీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.